దయచేసి ప్లీజ్ మీరు ఏం కాదు, ఏం కాదు, ఎంజాయ్ ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయండి. ఎక్కడ వస్తున్నాయి?
ఐదు నిమిషాల్లో మీ జత కోర్టుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, కంబాయి సుంకే సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత త్వరగా రావాలి. నంద్యాల జిల్లా మహానంది మండలం మహానంది పుణ్యక్షేత్రం నందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీశైలం శాసనసభ్యులైనటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం కేసీ కెనాల్ ప్రాజెక్ట్ కమిటీ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త అయినటువంటి బన్నూరు రామలింగారెడ్డి గారి ఆధ్వర్యంలో సంపూర్ణ సహకారంతో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఈవేళ సీనియర్ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీలకు సీనియర్ విభాగానికి ఐదు జతలు పాల్గొన్నాయి. ఉదయం రెండు జతలు ముగించబడి మూడో జతగా ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమాండ్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుక్కి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి నాలుగవ జతగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ బుల్స్ ఎంచల ప్రసన్నారెడ్డి గారు నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలా. ఈవేళ ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు M S Kaura infra project limited వారు నంద్యాల
వాళ్ళ చేయొద్దు, అల్లరి చేయొద్దు, వస్తున్నాయి వస్తున్నాయి.
బాగా చల్లపోతే ఉన్నాయి, చల్లపోతే పడింది బాగా
వచ్చే ఇంకా రెండు జతలు కూడా ఇంకా చల్లబడుతుంది.
చల్లపోతుంది.
ఒకటి మైనస్ ఏమంటే కోర్టు లూజ్ అవుతుంది.
మళ్ళీ చదువు నేను ఇరవై రోజుల నుంచి చేస్తున్నాం ఇది. ఒకటి ఇరవై రోజుల నుంచి బాగా నీళ్ళు పడుకుని బాగా నీళ్ళు ఇంత లోటు పెట్టినాం,
అవునులే. నీళ్ళు పెట్టి రోల్ లోల.
రోడ్లు తిప్పినాం.
Sir Seshanna sir,
Hi bro, thank you for watching Chakri bulls and thank you for coming live.
Seshanna sir.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేటువంటి జత అండి heavy heavy competition. Boreddy Keshavareddy గారు, పెద్దకొట్టాల, నంద్యాల జిల్లా and combines
M S Gowda infra private limited Nandyal Malapati Pullaiah Chowdary గారి సహకారంతో మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు.
S S R bulls Sunki Surender Reddy గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. జూనియర్ గాంధీవ వీర నరసింహారెడ్డి గిత్తల జత.
వారు ఈ యొక్క బహుమతులను infra real estate company Gowda infra private limited వారు కంపెనీ మొదలుపెట్టి బెంగళూరులో స్థాపించి అనంతపురం, పెనుగొండ, పాలసముద్రంలో విజయవంతంగా సక్సెస్ అయి మరలా మన నంద్యాల పట్టణంలో ఏలూరు మిట్ట దగ్గర వై జంక్షన్ దగ్గర ఎస్ఎస్ఆర్ టౌన్షిప్ అనబడే ముప్పై ఎకరాల గవర్నమెంట్ అప్రూవ్డ్ తో
వచ్చానా?
మరియు అధిక అప్రూవ్మెంట్ అప్రూవ్డ్ తో ఏర్పాటు చేసి అధిక వసతులు కల్పించి వెంచర్ ఏర్పాటు చేసి ఈ రోజు మహానంది పుణ్యక్షేత్రంలో బండలాగుడు పోటీలకు మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేలు మొదటి బహుమతిగా బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా ముప్పై వేల రూపాయలు ఎంఎస్ సౌరా వారు ముప్పై వేల రూపాయలు మాలపాటి పుల్లయ్య చౌదరి గారి సహకారంతో యొక్క బహుమతులు ఏర్పాటు చేయడం జరిగింది. రెండో బహుమతిగా ఎనభై వేల రూపాయల మొత్తాన్ని సూర్యదేవర సుధాకర్ గారు శాంతినికేతన్ మరియు సంకల్ప విద్యా సంస్థల నంద్యాల వారు ఎనభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. మూడో బహుమతిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని మహేంద్ర ట్రాక్టర్ షోరూమ్ భాగ్యనాగేశ్వరరెడ్డి గారు అరవై వేలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా కీర్తిశేషులు కిలారి పెద్ద పుల్లయ్య, పెద్ద ఆవులయ్య, శ్రీమతి కొండమ్మ గారి జ్ఞాపకార్థం కిలారి వెంకటేశ్వర్లు గారు బొల్లవరం తెలుగుదేశం పార్టీ నాయకులు నలభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా ముప్పై వేల రూపాయలు మాలపాటి పుల్లయ్య చౌదరి గారు మధ్యాహ్నం వచ్చేసిన రైతులు కూడా మజ్జిగ ప్యాకెట్లు కూడా సప్లై చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే వారికి కూడా
రెండు వేల ఇరవై మూడులో డివిఆర్ మెమోరియల్ అండి. రెండు వేల ఇరవై నాలుగులో ఎస్ఎస్ బుల్స్ సజ్జా హర్ష చౌదరి.
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రావాలి ఈ యొక్క శ్రీశైలం నియోజకవర్గం సమన్వయకర్త తెలుగుదేశం పార్టీ కేసీ కెనాల్ నియోజకవర్గం శ్రీశైలం నియోజకవర్గం కేసీ కెనాల్ ప్రాజెక్ట్ కమిటీ అధ్యక్షులైనటువంటి బన్నూరు రామలింగారెడ్డి గారి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.
డివిఆర్ మెమోరియల్ బోడిది ధీరా.
వారికి స్వాగతం సుస్వాగతం. వారి వేదిక పైన ఆశీనులు కావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. కమిటీ వారు సీరియస్ గా ఉన్నారు, ఐదు నిమిషాలు ఉన్నారు, ఐదు నిమిషాలు బయలుదేరి రావాలా?
ఇప్పుడు వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా శీలం నాగరాజేశ్వరరెడ్డి గారు, టీడీపీ న్యాయవాదుల జిల్లా సంఘం అధ్యక్షులు మరియు కొండమాల చక్రపాణి గారు, ఎర్రగుంట్ల హరిబాబు గారు, కిలారు వెంకటేశ్వర్లు గారు ఈ యొక్క ఈ దాతలందరూ కూడా వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానించి ప్రతి రైతు కూడా మహానందీశ్వరి దేవస్థానం కమిటీ తరఫున మేమింతో అందజేస్తున్నారు. ఆ యొక్క జ్ఞాపికను అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నెట్వర్క్ కట్ అవుతుంది. నెట్వర్క్ అవునా?
బాబు బాబు
నాలుగు వందలు ఎంత వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయినారు అంతా. నెట్వర్క్ వీక్ అనబడే
చేసుకోండి. ఏ పెద్దనా, ఎన్నిసార్లు చేస్తావా? ఏ పెద్దనా, ఏ ఇదేనా కిందికి చెప్పింది అర్థం చేసుకోండి.
బ్రో. నెట్వర్క్ అయితే చాలా వీక్గా ఉంది. నాకు తెలిసి వీడియో తీసుకునేది బెటర్ ఏమో అనుకుంటున్నా. మీరు లైవ్ రాకపోతే కామెంట్లలో బ్యాడ్ కామెంట్స్ అని పెడతారు కాబట్టి వీడియో తీసుకోవడం
దయచేసి
I can do better
గౌరవిస్తాం లేయాలా మీరు?
maybe.
ఓ కాదు లేకుండా అక్కడ కూర్చున్నాడా? ఇంటికి వచ్చి ఏం చేయాలి మేము? ఏమా నీకు చెప్పలేదు?
ఎద్దులైతే ఇంకా రాలేదు బ్రో. ఆడిటోరియం మీద ఆల్రెడీ ఫుల్ అయింది బ్రో, రవి బ్రో. సో అందుకు
దయచేసి కమిటీ మెంబర్లు దాతలు తప్ప ఎవరూ ఉండకూడదు. పోలీసులు చేంజ్ చేసుకుంటే బాగుండదు. మిగతా వాళ్ళంతా బయట పోవాలా. రద్దయితే అలాగే ఉండాలి. ఓన్లీ కమిటీ మెంబర్లు దాతలు లోపల అందరూ వెళ్ళిపోవాలా.
నిజమే బ్రో.
పద్ధతి ఉండాలమ్మా. అందరూ అందరూ చూడండి.